గోపా 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సమయం తక్కువ ఉంది కాబట్టి స్వీట్ అండ్ షార్ట్గా చెప్తున్నాను. నేను ఎప్పుడు గోపా మీటింగ్ జరిగినా ఖచ్చితంగా ఆ రోజంతా వేరే ప్రోగ్రామ్స్ పెట్టుకోకుండానే ఉంటా. నాకు మన అధ్యక్షులు సాయన్న కావచ్చు, జనరల్ సెక్రటరీ సీనన్న కావచ్చు, వీళ్ళందరూ కూడా అత్యంత ఆప్తులుగా నాకు వెన్నంటి ఉండి నడిపిస్తున్న వాళ్ళు. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, గోపా ఈ వేడుక జరుపుకుంటున్న సందర్భంగా చాలా ముఖ్యమైన అంశాలని చర్చలోకి తీసుకొచ్చిర్రు సాయన్న. గోపా భవనం ఏర్పాటు చేయడం కావచ్చు, గోపా నిధిని ఏర్పాటు చేయాలనడం కావచ్చు, దానికి మహేష్ అన్న ప్రకటించి వెళ్ళడం కావచ్చు. ఇవాళ వివిధ పార్టీలో ఉన్నటువంటి మన గౌడ ఆత్మీయులు, బంధువులందరూ కూడా ఇవాళ ఈ వేదిక మీదకి వచ్చిండ్రు. నేను ఒక ఆడబిడ్డగా ఒక రెండు అంశాలు మాత్రం చెప్తా ఉన్నాను. గోపాలో మహిళల ప్రాతినిధ్యాన్ని పెంచాల్సిందిగా నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పినాను. దానికి మా వంతు కూడా సహకారం అందిస్తామని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఉదయం నుంచి నేను ఒకదాన్నే ఉన్నా అనేటువంటి ఫీలింగ్ ఉండే. ఇప్పుడు అక్క రావడంతో కొంత సంతోషం ఎక్కువ అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు వేదిక మీదకి ఎక్కినా ఎక్కువసార్లు నేను ఒక్కదాన్నే ఉంటాను అక్క. అప్పుడు ఉద్యమంలో అట్లనే అయింది నా పరిస్థితి, ఇప్పుడు కూడా అట్లనే ఉందనుకున్నా. కానీ అక్క ఎక్కువగా చాలా వేదికల మీదకి ఎక్కువ ఎప్పుడు రాదు, ఏదైనా సమస్య ఉంటే అక్కడికి పరిగెడుతుంది. కానీ ఇలా ఈ వేదికకు వచ్చింది, చాలా సంతోషం అక్క మీరు రావడము. అలాగే ఇంకొక అంశాన్ని నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఇక్కడ దాదాపు 4 తరాల వాళ్ళు, 5 తరాల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ జనరేషన్ గ్యాప్ కూడా ఉంది. ఆ జనరేషన్స్ అందట్లో కూడా ఒక ఐక్యత కనబడుతోంది. కానీ ఈ ఐక్యతని ఇంకా పటిష్టవంతం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునే క్రమంలోనే కావచ్చు, ఫ్యూచర్లో గోపాని ఇంకా డెవలప్ చేసుకునే క్రమంలో కావచ్చు, ఇంకా మన కుల బాంధవుల్ని కలుపుకొని వెళ్ళటంలోనే కావచ్చు, అలాగే ఇతర కులస్తులతో మనం కలిసి ప్రయాణం చేసే ప్రయాణంలోనే కావచ్చు, ఐక్యత ఎప్పుడైనా బలం. ఆ ఐక్యమత్యంతో మనం ముందుకెళ్తే ఖచ్చితంగా సాధించలేదంటూ ఏదీ లేదు. మన వాళ్ళందరూ విద్యా ఉద్యోగ అవకాశాల్లోనే కావచ్చు, ఇతర అంశాల్లో కావచ్చు, ముందుకెళ్ళడం కోసం చాలా రకాలటువంటి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మన గౌడ బాంధవులకు కావచ్చు, ఇతర బీసీ కులస్తులకు కావచ్చు, ఒక బీసీ కమిషన్ మెంబర్గా అవన్నీ నాకు తెలుసు కాబట్టి బ్రీఫ్గా చెప్తా ఉన్నాను. అందరికీ సహాయ సహకారాలు అందించే దిశగానే వారి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళడానికి మనం అందరం కలిసికట్టుగా వెళ్దామని చెప్పేసి తెలియజేస్తూ, ఒక కమిషన్ సభ్యురాలిగా బీసీ బిడ్డలందరికీ కూడా ఎటువంటి సమస్య ఎక్కడ ఎదురైనా కూడా మేము ముందు వరుసలో ఉంటాం, ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.